కావ్యకు ప్రపోజ్ చేయలేదు అని రుద్రాని ఫోన్ చేసి చెప్పడంతో సరే ఆంటీ అని చెప్పి ఇంకా యామిని ఆ రోజు ప్లాన్ చేయదు. మరుసటి రోజున కావ్యను రౌడీలతో కొట్టి చంపించేయాలి అని యామిని ప్లాన్ చేస్తుంది. కావ్య ఉండడం వల్లే కదా రాజు పదే పదే అక్కడికి వెళ్తున్నాడు. రాజు వెళ్ళనివ్వకుండా చేయాలి అంటే రౌడీలతో యా కావ్యను ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఇంకా యామిని కాస్త పక్కాగా ప్లాన్ చేసి కావ్య ఆఫీస్కి వెళ్ళే సమయంలో రోడ్డు మీద రౌడీలతో అరే అటాక్ చేయించడానికి ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేసేసరికి ఇంకా రౌడీలు అటాక్ చేస్తారు. అటాక్ చేయడంతో అప్పుడే కావ్యను ఇంటి దగ్గర ఉందేమోనని కావ్యను కలవడానికి రాజు కారు వేసుకుని వస్తూ ఉండగా కావ్య రోడ్ల మీద పరుగులు పెడుతూ ఉంటుంది. పరుగులు పెడుతూ ఉండేసరికి రాజు చూసి గబగబా వెళ్ళి ఇంకా కావ్య అక్కడ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంకా యామిని పక్క నుంచి చూస్తూనే ఉంటుంది. తల మీద కొట్టండి అని చెప్పి చెప్తూ ఉండేసరికి తల మీద కొడదామనుకునే లోపే రాజు కాస్త అడ్డు రావడంతో ఆ దెబ్బ రాజుకి తగులుతుంది. రాజుకు తగిలేసరికి రాజు స్పృహ తప్పి పడిపోతాడు. ఇంకా అక్కడున్న రౌడీలందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా కావ్య ఏమండి ఏమండి అని చెప్పనేసరికి యామిని దూరం నుంచే చూస్తుంది. యామిని దగ్గరికి వస్తే అనుమానం వస్తుందన్న ఉద్దేశంతో దూరం నుంచే చూస్తుంది. ఇంకా కావ్య అయితే వెంటనే యాదగిరి అంటూ పిలవడంతో యాదగిరి కాస్త ఓ సహాయం చేస్తే ఇంకా రాజునైతే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి చాలా బ్లడ్ పోయిందనగానే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్ వచ్చేసరికి వదిన అర్జెంటుగా రమ్మన్నావు అనగానే మీ అన్నయ్యకి బ్లడ్ పోయింది, నీది మీ అన్నయ్యది ఒకటే బ్లడ్ గ్రూప్ కదా కళ్యాణ్ అని చెప్పాను కానీ అవును వదిన అని చెప్పనేసరికి మీ అన్నయ్యకి బ్లడ్ ఇస్తావని అని చెప్పాను కానీ అయ్యో వదిన దీనికి ఇంతలా రిక్వెస్ట్ చేయాలా, నేను నర్సుతో మాట్లాడి బ్లడ్ ఇస్తాను అని చెప్పి కళ్యాణ్ కాస్త వెళ్ళి బ్లడ్ ఇస్తాడు. ఇచ్చేసరికి బ్లడ్ ఎక్కించిన తర్వాత తనకి స్పృహ రావాలంటే టైం పడుతుంది. తల మీద బలమైన గాయం తగలడంతో స్పృహ రావడానికి సమయం పడుతుంది అనగానే మా అన్నయ్యకి గతం గుర్తొస్తుందండి అని చెప్పాను కానీ ఆయన గతాన్ని మర్చిపోయారా అని చెప్పనేసరికి అవును అనగానే సరే ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాత గతం గుర్తొచ్చిందా లేదా, లేదంటే అలాగే ఉండిపోయారనేది తర్వాత తెలుస్తుందని చెప్పి ఇంకా కళ్యాణ్ కాస్త డాక్టర్ చెప్తారు. కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి లోపు అప్పు వచ్చి ఓదారుస్తూ ఉంటుంది. బాధపడకండి వదిన, అన్నయ్యకేం కాదు అని చెప్పి మాట్లాడుతుండగానే చాటుగా ఉండి అంతా గమనిస్తూనే ఉంటుంది యామిని. యామిని గమనించేసరికి అక్క యామిని ఇక్కడే ఉందక్క అని చెప్పాను కానీ అసలు యామినికి మీ బావకు దెబ్బ తగిలిందన్న విషయం ఎలా తెలిసింది అంటే ఆ రౌడీలని పంపించింది యామినియేనా? నన్ను అడ్డు తొలగించుకోవడం కోసం యామినియే రౌడీలని పంపించుంటుందప్పు, అందుకని మీ బావకు దెబ్బ తగిలిందన్న విషయం యామినికి తెలిసిపోయింది, లేదంటే తెలిసే అవకాశం లేదు కదా అని చెప్పాను. కానీ అవునక్క నువ్వన్నది కూడా నిజమే, ఆ రౌడీలను చూస్తే నువ్వు గుర్తుపడతావా? రౌడీలను గుర్తుపడితే ఆ యామినిని లాక్ చేయడానికి ఇదే సరైన అవకాశం అవుతుందక్క అని చెప్పనేసరికి గుర్తుపడతానప్పు అని చెప్పాను. కానీ సరే అక్క నేను రౌడీల ఫోటోలన్నీ తీసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి అప్పు కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా కళ్యాణ్ వీళ్ళు మాత్రమే ఉంటారు. అపర్ణ కావ్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజ్కి ఏదైనా జరిగిందా, నా మనసు ఏదో ఆందోళన చెందుతుంది కావ్య అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పనగానే చెప్పు కావ్య అనేసరికి నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా, అప్పుడు నా మీద రౌడీలు అటాక్ చేశారు, అప్పుడే మీ అబ్బాయి మన ఇంటికి వస్తూ వస్తూ చూసి నన్ను కాపాడ ప్రయత్నం చేసేసరికి తలకు దెబ్బ తగిలింది అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పనేసరికి ఈ హాస్పిటల్లోనే పెద్దమ్మ, నువ్వు కంగారు పడకను కానీ కళ్యాణ్ నువ్వు కూడా వెళ్ళావా అని చెప్పనేసరికి వదిన రమ్మని ఫోన్ చేసింది, అన్నయ్యకి బ్లడ్ అవసరం ఉంటే అన్నయ్యకి బ్లడ్ ఇచ్చాను అని చెప్పాను. కానీ అవునా సరే అయితే ఏ హాస్పిటలు చెప్పండి అనగానే ఎట్టి పరిస్థితుల్లో నానమ్మకు తాతయ్యకి విషయం చెప్పద్దు పెద్దమ్మ, వాళ్ళు మళ్ళీ కంగారు పడతారు కదా అనగానే నేను ఇక్కడే ఉన్నాను మనవడా అంటూ ఇంకా ఇందిరాదేవి అంటుంది. అది నానమ్మ అని చెప్పాను కానీ నాకు ఇదేమీ అంత వీకు గుండె కాదులేరా, ఎన్నో ఆటుపోట్లను తట్టుకున్నాను, ఏం కాదు, ఏ హాస్పిటల్లోని అని చెప్పనేసరికి పలానా హాస్పిటల్ అని చెప్పడంతో ఇంకా ఇందిరాదేవి ఇటు అపర్ణ ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి అత్తయ్య అంటూ ఇంకా అపర్ణని పట్టుకుని బాధపడుతూ ఉంటుంది కావ్య అయితే. బాధపడకు కావ్య, ఏం కాదు, రాజ్కి ఏం కాదు, ఇది మన మంచికే అయ్యి ఉంటుంది కదా, ఏమో రాజ్కి ఇలా దెబ్బ తగలడం వల్ల రాజు గతం గుర్తొచ్చే అవకాశం ఉంది కదా, అలా మనం ఎందుకు ఆలోచించకూడదు అంటూ ఇంకా అపర్ణ కూడా మాట్లాడేసరికి డాక్టర్ గారు వెళ్ళడంతో మా అన్నయ్యకి ఎప్పుడు స్పృహ వస్తుంది అనగానే ఒక గంటలో స్పృహ వచ్చేస్తుంది అని చెప్పనేసరికి ఇంకా కావ్య రాజా కావ్య అపర్ణ అందరూ కూడా అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. గంటలోనే స్పృహ వస్తుంది అని చెప్పారు కదా, ఎంత స్పృహ వచ్చేంత వరకు అక్కడే కూర్చుంటారు. యామిని దూరం నుంచి చూస్తూనే ఉంటుంది. కావ్య యామిని కూడా ఇక్కడికే వచ్చింది, మరి ఇక్కడికి రాలేదా అని చెప్పాను కానీ రాలేదత్తయ్య, బహుశా నా మీద అటాక్ చేయించింది యామినియే అయి ఉంటుంది, అందుకనే యామినియే ఆయనకి ఎలా ఉందని చూడడం కోసం దూరం నుంచి చూస్తుందేమో, ఇక్కడ ఉన్నారన్న విషయం మాకు తప్ప యామినికి తెలియదు కదా, ఒకవేళ ఇక్కడికి యామిని వస్తే నా కోపాన్ని తట్టుకోలేదేమోనని రావడం మానేసుంటుంది అత్తయ్య అని చెప్పనేసరికి సరే కావ్య అని చెప్పాను. కానీ ఈలోపు నర్సు వచ్చి మీ అబ్బాయికి స్పృహ వచ్చింది అనగానే గబగబా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఇంకా రాజు తల పట్టుకుని అలా అనుకుంటూ మమ్మీ మీరేంటి ఇక్కడ, నాకేమైంది అని చెప్పాను. కానీ ఒక్కసారిగా అపర్ణ కావ్య చూసుకుంటారు. మమ్మీనా అని చెప్పాను కానీ అవును మమ్మీ, మీరెందుకు ఇక్కడ ఉన్నారు, అసలు నా తలకి ఏం దెబ్బ తగిలింది, కావ్య నీకేం కాలేదు కదా అని చెప్పాను. కానీ నాకేం కాలేదండి అని చెప్పనేసరికి అంటే రాజుకి గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను. కానీ గతం గుర్తు రావడం ఏంటి కళ్యాణ్, నాకు గతం గుర్తొచ్చేసింది కదా, ఏంటి నానమ్మ నువ్వు కూడా హాస్పిటల్కి వచ్చేసావు, తాతయ్య ఇంటి దగ్గర కంగారు పడతారు కదా, నువ్వు కనిపించకపోతే అసలే ఆ కంగారు పడిపోతారు చిట్టి చిట్టి అంటూ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు అందరూ. ఎందుకంటే చిట్టి అన్న విషయం రాజుకి తెలుసు కానీ రామ్కు తెలియదు కదా. సో రాజుకి గతం గుర్తొచ్చేసిందన్న విషయం తెలుసుకుంటుంది. తెలుసుకునేసరికి ఇంకా బయటకు వస్తుంది కావ్య. చాలా సంతోషపడిపోతుంది. చాలా సంతోషపడిపోయేసరికి ఇంకా అప్పుడే యామిని దగ్గరికి వెళ్తుంది. యామిని చంప చెల్లుమనిపించి నా భర్తకు నాకు గాయం చేసి నా భర్తను నా నుంచి శాశ్వతంగా దూరం చేద్దాం అనుకున్నా, నువ్వు చేసిన పని వల్ల నా భర్తకు గతం గుర్తొచ్చింది. ఒక ఒక రకంగా నువ్వు చేయడం మంచిదైంది. నువ్వు ఇలా చేయడం వల్లే కదా, రౌడీలను పంపించడం వల్లే కదా నా భర్తకు గతం గుర్తు రావడానికి అవకాశం వచ్చింది అని చెప్పనేసరికి, అంటే రాజ్కి అనగానే అవును గతం గుర్తొచ్చేసింది, వెళ్ళు నువ్వు ఎదుట పడు, ఎదుట పడితే ఆల్రెడీ నువ్వు మా ఆయన లైఫ్లో ఉండే ఉంటావు కదా, నిన్ను అసహించుకుంటారు, వెళ్ళు, అప్పుడు నేను చెప్తాను నువ్వు ఏం చేసావో, ఇప్పటి వరకు మా కుటుంబాన్ని నన్ను ఎంతలా క్షోభ పెట్టావో అన్నీ నేను చెప్తాను. ఇంకా జీవితంలో నీ మొహం చూడడానికి కూడా ఆయన విరక్తి చే పెట్టుకుంటారు అని చెప్పనేసరికి వద్దు కావ్య వద్దు, ఇంకా మీ జోలికి రాను, రాజు దృష్టిలో నేను ఒక ప్రేమించిన అమ్మాయిగానే ఉండిపోవాలి తప్ప మీ కుటుంబాన్ని ఇంతమందిని మోసం చేసిన అమ్మాయిగా ఉండడం నాకు ఇష్టం లేదు, దయచేసి చెప్పొద్దు అని చెప్పనేసరికి సరే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, ఇక నా భర్త దరిదాపుల్లో కూడా నువ్వు రావద్దు అనగానే వెళ్ళిపోతాను రా యా కావ్య వెళ్ళిపోతాను, రాజుని ఎన్నిసార్లు నేను దక్కించుకోవాలని ప్రయత్నించినా రాజు నాకు దక్కడం లేదు, రాజుకి నాకు రాసి పెట్టలేదని అనుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి యామిని వెళ్ళిపోతుంది. యామిని వెళ్ళిపోయి నేరుగా ఇంటికి వెళ్ళేసరికి ఏం జరిగిందే ఆ కావ్య మీద అని చెప్పాను కానీ ఏం జరిగిందా, అటు తిరిగి ఇటు తిరిగి నా కొంపే మునిగిందంటూ మొత్తం విషయం చెప్పడంతో మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు, కావ్యని రాజుని వదిలేసి నువ్వు మరొక పెళ్ళి చేసుకుంటావా అనగానే మమ్మీ నేను రాజుని ప్రేమించాను మమ్మీ, రాజ్ అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు, అలాంటి తప్పుడు రాజుని నేను ఎలా వదిలేసుకుంటాను అనగానే చెంప చెల్లు మనిపిస్తాడు యామిని తండ్రి. ఈ దెబ్బ నువ్వు రాజును మొదటిసారి కోరుకున్నప్పుడే నేను కొట్టాల్సింది, రాజుకి గతం గుర్తొచ్చింది, తన భార్య తన తల్లిదండ్రులు అందరూ గుర్తొచ్చిన తర్వాత కూడా ఏ నమ్మకంతో రాజును నువ్వు పెళ్లి చేసుకుంటాను అని చెప్తున్నావు, ఇంకా వదిలేసే యామిని, ఇక్కడతో ఈ ఆటని వదిలేసేయ్, మంచి అబ్బాయిని చూస్తాము, చక్కగా పెళ్లి చేసుకుని ఫారిన్లోనో ఇండియాలోనో సెటిల్ అవ్వు, రాజును వదిలేసేయ్. రాజు ముందుకు నువ్వు గనక వెళ్తే కావ్య నిజం చెప్పడానికి వెనకాడదు, అర్థమవుతుందా? అప్పుడు రాజు నిన్ను ఏ రకంగా చూస్తాడో ఒక్కసారి ఆలోచించు, నిన్ను అసహించుకున్నా నువ్వు ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పనేసరికి లేదు డాడీ లేదు అని చెప్పాను కానీ అయితే నోరు మూసుకుని రాజు విషయంలో మర్చిపో, రాజుని పూర్తిగా మర్చిపోతేనే నీకు మంచిది, నీ భవిష్యత్తు కూడా మంచిది, లేదంటే రాజు ఏం చేయడానికైనా వెనకాడడు. వాళ్ళ కుటుంబం జోలికొస్తేనే ఎవరిని వదిలిపెట్టని రాజు తను చనిపోయాడంటూ కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి మా అమ్మ నాన్న చనిపోయారని నువ్వు నాటకం ఆడావన్న విషయం తెలిస్తే నిన్ను వదిలిపెడతాడనుకున్నావా? అస్సలు వదిలిపెట్టడు, ఆ విషయం గుర్తుపెట్టుకో అంటూ యామిని తండ్రి యామినిని హెచ్చరిస్తాడు. మరి యామినిలో మార్పు వస్తుందా? రాజును వదిలేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.